ఓకే అండి, ఒక్కసారి చేతులు తీసి కళ్ళ మీద వేసుకోండి. Five four three two one. నెమ్మదిగా చేతులు తీస్తూ కళ్ళు తెరవండి. ఇది గుర్తు గుర్తుంచుకోవాలి. అందుకే మానవుడు చాలా గొప్పవాడు. సో సృష్టిలో దేనికి లేనిది మానవునికి ఉంది. మానవుడు అంత గొప్పవాడు అంటే ఆ భగవంతుని గురించి తెలుసుకోగలిగిన శక్తి కేవలం ఒక్క మానవునికే ఉంది. మానవుడు అంత గొప్పవాడు. ఓకేనండి. సో ఎప్పుడైతే ఆయన ఆ శక్తిని దాంట్లో పెట్టుకుంటూ వచ్చాడో వాటిలో కదలిక అనేది వచ్చింది. మనం చెప్పుకున్నాం కదా, ఆత్మ ఏం చేస్తూ ఉంటుంది? ఆత్మ ప్రాణాన్ని కలిగిస్తుంది, అంటే చైతన్యాన్ని కలిగిస్తుంది. అప్పుడు ఆ జీవుల్లో కదలిక అనేది వచ్చింది. ఇప్పుడు చూడండి, మరి ఆ భగవంతుడు, అసలైన భగవంతుడు, ఆ పరబ్రహ్మ పూర్ణంగా ఎక్కడున్నాడు చెప్పండి? మానవుల్లో ఉన్నాడు. అంతకుముందు ఈ మార్గంలోకి రాకముందు ఆ భగవంతుడు ఎక్కడ ఉన్నాడని వెళ్ళేవాళ్ళం?
ఆ, తెలియదు, గుళ్ళో ఉన్నాడని గుడికి పోతే.
గుడిలో, గుడిలో ఆ విగ్రహంలో ఉన్నాడు అని వెళ్ళేవాళ్ళం. అది కూడా ఒక రాయే కదా. రాయిలో ఆ పరబ్రహ్మ యొక్క శక్తి ఎంత ఉంది? అర్థమవుతుందని చెప్పేది? ఆ పరబ్రహ్మ శక్తి కొంచెమే ఉంది, కానీ ఎవరిలో సంపూర్ణంగా ఉంది? మానవునిలో. మరి అసలైన భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి అంటే మనం ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడ ఎక్కడికి వెళ్ళాలి? గుడికి వెళ్ళాలా? ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి? మనం అంతకుముందు ఈ మార్గంలోకి రాకముందు గుడిలో ఆ విగ్రహంలో పరబ్రహ్మ ఉన్నాడు, ఆ భగవంతుడు ఉన్నాడని చెప్పేసి ఈ పెద్ద భగవంతుడు వెళ్ళి ఆ చిన్న భగవంతుడి కాళ్ళ మీద పడేవాళ్ళం, అంతే కదా. అన్ని భగవంతులే, కానీ పూర్ణంగా ఎవరిలో ఉన్నాడు? మానవుల్లో. అది చిన్న భగవంతుడు, మనం పెద్ద భగవంతుడు. మరి అసలైన భగవంతుడి దగ్గరికి వెళ్ళాలంటే ఏం చేయాలి? మనం ఎక్కడికి వెళ్ళాలి? మన లోపల.